హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో pachiroyyala curry ela cheyalo chuddam. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ గ్రేవీతో ఉంటుంది. రోటీ, రైసు, బిర్యానీలో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కేజీ పచ్చిరొయ్యలు తీసుకు తెచ్చుకున్నాము. వీటిని వాళ్ళు పైన పొట్టు తీసేసేస్తారు. అయితే దీని మీద ఒక బ్లాక్ దారం లాంటిది ఉంటుంది, అదైతే తీసేవారు. దానికోసం మధ్యలో ఇలా చాకుతో ఓపెన్ చేసి కొంచెం మెల్లిగా లాగితే దారం అంతా వచ్చేస్తుంది. రెండో సైడ్ కూడా ఉంటుంది. రెండో సైడ్ కూడా మధ్యన ఇలా కొద్దిగా ఓపెన్ చేసి జాగ్రత్తగా తీసుకోండి, సులువుగా వస్తుంది. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు, తప్పకుండా తీసుకునే వండుకోండి. తర్వాత వీటిని కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూడు సార్లు వరకు బాగా కడుక్కోండి. మీరు కల్లుప్పు బదులు సాల్ట్ కూడా వేసుకుని బాగా కడుక్కోండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్నాక ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని పచ్చిరొయ్యలను ఇందులో వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ ఇంకిపోయేంత వరకు వేయించుకోండి. మీరు డైరెక్ట్ కూడా కర్రీలో వేయించుకుని వండుకోవచ్చు. అయితే ఇలా చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజుల తర్వాత కూడా వండుకోవచ్చు. అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం అంత ఆరోగ్యానికి మంచిది కాబట్టి వెంటనే వండుకోవడానికి ట్రై చేయండి. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న మిక్సీ గిన్నె తీసుకుని చిన్న సైజు అల్లం ముక్కని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఏడు ఎల్లుల్లిపాయ రేకల వరకు పొట్టు తీసి వేసుకోండి. నాలుగు లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఏదైనా స్పూన్ కొలతగా తీసుకుని రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ వేసుకోండి. తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలని పైన పొట్టు తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేయడం వల్ల కర్రీ మంచి గ్రేవీతో టేస్టీగా వస్తుంది. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ పెట్టుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుని చిన్న టీ స్పూన్తో సాల్ట్, అర స్పూన్ పసుపు వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిరొయ్యలు వేయించినప్పుడు సాల్ట్ పసుపు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఈ ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేయించుకోండి. ఉల్లిపాయల కంటే ఉల్లిపాయ పేస్ట్ని ఎక్కువసేపు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. లేకపోతే వాటర్ వాటర్ కింద అవుతుంది కూర ఉడికిపోయినా కూడా.
ఇలా బాగా వేయించుకున్నాక ముందుగా వేయించుకున్న పచ్చిరొయ్యలు ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోండి. ఈ పచ్చిరొయ్యలను అయితే ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వేయించాం కాబట్టి. మీరు డైరెక్ట్ వేస్తే మాత్రం వాటర్ రిలీజ్ అయ్యి ఎక్కువసేపు వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా బాగా వేగినాక రెండు రెండు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి బాగా కలుపుకుని వాటర్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని మీడియం మంటలో మధ్య మధ్యలో తిప్పుతూ సగం కూర ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా సగం వరకు ఉడికింది కదా, ఎటువంటి మసాలాలు వేయ వేయనవసరం లేదు. మనం ముందే మసాలాలు వేసాం కాబట్టి కొద్దిగా కొత్తిమీర తురుము మాత్రం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయింది కదా, pachiroyyala curry రెడీ అయింది. అంతేనండి, pachiroyyala kura రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.